ఈ ఏడాది దేశ అభివృద్ది ప్రయాణంలో కీలక అధ్యాయంగా నిలిచింది. ఈ ఏడాది కాలంలో విధానాలు ప్రగతిగా, సంకల్పం ప్రభావంగా మారాయి. సంస్కరణల సంవత్సరం అనే సిరీస్లో ఈరోజు పన్నుల రంగంలో దేశం సాధించిన ప్రగతిపై ఒక నివేదిక.
ప్రభుత్వం పౌరుల మధ్య మార్పు చెందుతున్న సంబంధానికి దేశ పన్నుల చరిత్ర అద్దం పడుతుంది. పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మా గాంధీ సవాలు చేసిన ఉప్పు పన్ను నుంచి పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో తొంభై ఏడు పాయింట్ ఐదు శాతానికి చేరిన ఆదాయపు పన్ను రేట్ల వరకు పన్ను విధానం అపనమ్మకాన్ని, భయాన్ని, పన్ను ఎగవేతను ప్రోత్సహించింది. గత ఎనిమిదేళ్లుగా నరేంద్ర మోదీ ప్రభుత్వం చేపట్టిన, ముఖ్యంగా ఈ ఏడాది నిర్ణయాత్మకంగా ముందుకు తీసుకెళ్లిన పన్ను సంస్కరణలు ఆ వారసత్వం నుంచి స్పష్టమైన మార్పును చూపుతున్నాయి. దీనికి కారణం తరువాతి తరం జీఎస్టీ సంస్కరణలే. రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టిన జీఎస్టీ దేశాన్ని ఒకే మార్కెట్గా ఏకీకృతం చేసినా పలు స్లాబ్లు, వర్గీకరణ విధానాలు, ఇతర సంక్లిష్టతలు కొనసాగాయి. ఈ ఏడాది ఈ వ్యవస్థను ఐదు, పద్దెనిమిది శాతం అనే రెండు ప్రధాన స్లాబులుగా హేతుబద్ధీకరించారు. ఇంకా స్పష్టమైన వర్గీకరణలు, సులభమైన రిజిస్ట్రేషన్, సరళీకృత విధానాలు అమల్లోకి వచ్చాయి.
अभी इस बाईस सितंबर से देश में जीएसटी के नए रिफॉर्म भी लागू हुए हैं।
దీని ప్రభావం వినియోగం, రాబడి ధోరణుల్లో స్పష్టంగా కనిపించింది. దీపావళి సందర్భంగా దేశం ఆరు ట్రిలియన్ రూపాయలకు పైగా అమ్మకాల్ని, డిమాండ్ను, అక్టోబర్లో రికార్డు స్థాయిలో ఆటోమొబైల్ అమ్మకాలను నమోదు చేసింది. జీఎస్టీ కోతలు, ఆదాయపు పన్ను ఉపశమనం కారణంగా కుటుంబాలు ఏటా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు పైగా ఆదాయం చేస్తాయని అంచనా. ఇప్పుడు బీమా ప్రీమియంలపై జీరో జీఎస్టీ వర్తిస్తుంది. నిత్యావసరాలు, వినియోగ వస్తువులు ఇంకా చవకగా మారాయి. ఆదాయపు పన్ను సంస్కరణలు మధ్యతరగతి ప్రజలకు పెద్ద ఉపశమనాన్ని అందించాయి. పన్ను మినహాయింపు పరిమితి రెండు వేల పద్నాలుగులో ఉన్న రెండు లక్షల రూపాయల నుంచి ఈ ఏడాది పన్నెండు లక్షల రూపాయలకు పెరిగింది. పన్ను సంస్కరణలు కేవలం ఆర్థిక పునర్నిర్మాణానికి మాత్రమే కాకుండా విశ్వాసం, సరళత, పారదర్శకత, అంగీకారానికి ఒక తాత్విక మార్పును సూచిస్తున్నాయి.